రాయలసీమలో పుట్టి ప్రజా ప్రతినిధులుగా ఉంటూ చవటల మాదిరి దద్దమ్మల మాదిరి మీ ప్రాంతాన్ని మరిచి మీ కన్నసీమ భూమిని మరిచి ఇతర ప్రాంతాలకు పరిశ్రమలు విద్యాసంస్థలు 100 కోట్ల పెట్టుబడులు కోస్తా వైజాగ్ వెళ్తూ ఉంటే నోరు మూసుకొని దద్దమ్మల మాదిరి తానా బాజానా అంటూ పబ్బం గడుపుతున్నారని రాయలసీమ రాష్ట్ర సమితి జాతీయ అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వేదికల మీద మీడియా ముందర రాయలసీమకు అది చేస్తాం ఇది చేస్తామంటూ ఊసరవెల్లి మాటలు చెప్పడమే తమ ఇంతవరకు సీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. కూటమి ప్రభుత్వ ప్రజా ప్రతినిధులు రాయలసీమ ప్రజల ఓట్లతో గెలిచి ఈ రోజు రాయలసీమకి అన్యాయం చేస్తున్నారు. ఏ ఒక్క రాయలసీమ ఎమ్మెల్యే కానీ సీమ గురించి సీమ ప్రజల బాగోగుల గురించి ఒక్కరోజైనా అసెంబ్లీలో మాట్లాడారా అని ప్రశ్నిస్తుంది రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ. రాయలసీమ ప్రాంతం అభివృద్ధి జరిగింది అని రాయలసీమ ప్రాంతానికి ఇన్ని కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించామని ఒక శ్వేత పత్రాన్ని ప్రభుత్వం విడుదల చేయండి. మీరు రాయలసీమలో అడుగు పెట్టడానికి మీకు అర్హతను కోల్పోతున్నాం. ఇక ముందు ఇలా జరిగితే ప్రజాపక్షాన రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ ఊరుకుండే పరిస్థితే లేదు. సీమ ప్రాంత బాధలు రూపుమాపాల్సింది పోయి వందల కోట్ల పెట్టుబడులు పరిశ్రమలు సంస్థలు సీమ ప్రాంత వనరులు అన్నీ తీసుకుని వెళ్తా కోస్తా అభివృద్ధికి పాటుపడతామని అన్నారు. మీకు సిగ్గనిపించడం లేదా? ఇంకా రాజధానులు ఎన్నిసార్లు మారుస్తారు? పిచ్చి తుగ్లక్కుల మాదిరి ప్రజా ప్రతినిధులు వ్యవహరిస్తుంటే రాయలసీమ ప్రజలు చూస్తూ ఊరుకోరు. మీ భరతం పట్టే కాలం దగ్గరకు వచ్చింది, ఖబర్దారని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి అన్నారు.